Thank you sir.
Lakshmi teacher, we met at Lakshmi Teachers Group Pravesh.
Yes, correct.
She's my wife, sir.
Yes, namaste,
I just wanted such a
yes, I will tell our local people, definitely.
We need your blessings.
Namaste, namaste.
భయ్యా మీరు
Okay, thank you sir.
Okay sir. Sir, sir, just hold. Thank you, thank you.
Sir, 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 sir. నా ఫ్యామిలీ ఇద్దరు కలిసి వ్యాయామశాల నాంపల్లిలో నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. ప్రజలందరూ కూడా కోరుతున్నాను, ఈరోజు ఎంత పని ఉన్నా ఏమున్నా ఫస్ట్ ఓటేసేసి ముందిన పని చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. Vote first and work next. So ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను.
నా లోగో డౌన్.
మన మూడు కమిషనరేట్లు కూడా చాలా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 51,000 సిబ్బందితోని మనం బందోబస్తు చేయడం జరుగుతుంది. ఈసారి ఎన్నికల ప్రత్యేకత ఉంది, ఎందుకంటే ఇది కోవిడ్ సమయము. మనము ఇక్కడ చూశాను నేను ఇప్పుడు మన పోలింగ్ స్టేషన్లో నాంపల్లిలో చాలా కోవిడ్ ప్రోటోకాల్ పాటిస్తున్నారు, ఫిజికల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేస్తున్నారు, ప్లస్ అదేవిధంగా శానిటైజర్స్ పెట్టినారు, మాస్క్ వేసుకున్నారు. సో ప్రజలు ఎవరు కూడా ఎలాంటి భయం వద్దు, ఎలాంటి మనము ఏమవుతుందో అనుకోవద్దు. మీరందరూ కూడా భయం లేకుండా మీరందరూ కూడా వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ప్రజలందరూ కూడా నిర్భయంగా స్వేచ్ఛగా వచ్చి ఓటు వేసేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను.